Hi friends, good evening. బాగున్నారా? నేను మాస్టర్ రాజు. ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరికీ నా వందనాలు. మీరు నా వీడియోస్ చూస్తున్నారు, చాలా సంతోషము, thanks అండి. మరి నేను దేవుని కోసం నేను మా వీడియోలు పెడతా ఉన్నాను. ఈ మధ్యన ఒక మంచి విషయాన్ని నేను చూశాను. ఏంటంటే, నాకు ఎప్పుడు ఒకరు క్వశ్చన్ అడుగుతూ ఉంటారు. మరి హైందవ సహోదరులు మరి చాలామంది క్వశ్చన్ అడుగుతూ ఉంటారు. యేసుప్రభు 12 సంవత్సరాల వయసులో నుండి 33 సంవత్సరాల దాకా ఎక్కడున్నారు అని క్వశ్చన్ అడుగుతూ ఉంటారు. ఎక్కువ మంది అడుగుతూ ఉంటారు. దీనికి నేను చాలాసార్లు ఆన్సర్ చెప్పాను, కానీ వాళ్ళు వినరు. వినగల హృదయము, ప్రేంపగల హృదయము, వినగల చెవులు దేవుడు వాళ్ళకి ఇవ్వలే. మరి ఏం చేయాలి చెప్పండి. అందుకే నేను ఈ మధ్యన ఒక వీడియో చూశాను. ఆ వీడియోలో నజరేతు పట్టణం కోసమని చాలా చక్కగా వివరణ చూశాను. ఒకసారి మీరు చూడండి. అది
నజరేతు యేసుప్రభు బాల్యం యవ్వన ప్రాయం వరకు జీవించిన ఒక చిన్న గ్రామం. ఈ నజరేతు అనే గ్రామము గలిలయ ప్రాంతంలో ఉంటుంది. ఇది ఎంత చిన్న గ్రామము అంటే యేసు ప్రభు జీవిస్తున్న సమయంలో ఇక్కడ కేవలం 200 నుండి 500 మంది మాత్రమే నివసించేవారు. వారు కూడా వ్యవసాయం, పశువులు మేపటం, వడ్రంగి పని చేసేవారు మాత్రమే ముఖ్యముగా నివసించేవారు. ఇది మరియా యోసేపుల సొంత ఊరు కాదు. యేసు ప్రభు తన పరిచర్య ఈ నజరేతు నుండే ప్రారంభించారు. ఈ నజరేతు ప్రాంతములో ఇప్పటికీ యేసు ప్రభువు, యోసేపు, మరియ గార్ల ఇల్లు, అప్పటిలో ఉన్న నజరేతు గ్రామం, దూత వచ్చి మరియను దర్శించిన ప్రదేశం, యేసు ప్రభువు వెళ్లిన సమాజ మందిరము, ఇంకా అనేక చారిత్రాత్మక ఆధారాలు కలిగినటువంటి ప్రదేశాలు ఇప్పటికీ అలానే ఉన్నాయి. నజరేతు యేసు ప్రభు బాల్యం యవ్వన ప్రాయం వరకు జీవించిన ఒక చిన్న గ్రామం. ఈ నజరేతు అనే గ్రామము గలిలయ ప్రాంతంలో ఉంటుంది. ఇది ఎంత చిన్న గ్రామము అంటే యేసు ప్రభు జీవిస్తున్న సమయంలో ఇక్కడ కేవలం 200 నుండి 500 మంది మాత్రమే నివసించేవారు. వారు కూడా వ్యవసాయం, పశువులు మేపటం, వడ్రంగి పని చేసేవారు మాత్రమే ముఖ్యముగా నివసించేవారు. ఇది మరియా యోసేపుల సొంత ఊరు కాదు. యేసు ప్రభు తన పరిచర్య ఈ నజరేతు నుండే ప్రారంభించారు. ఈ నజరేతు ప్రాంతములో ఇప్పటికీ యేసు ప్రభువు, యోసేపు, మరియ గార్ల ఇల్లు, అప్పటిలో ఉన్న నజరేతు గ్రామం, దూత వచ్చి మరియను దర్శించిన ప్రదేశం, యేసు ప్రభువు వెళ్లిన సమాజ మందిరము, ఇంకా అనేక చారిత్రాత్మక ఆధారాలు కలిగినటువంటి ప్రదేశాలు ఇప్పటికీ అలానే ఉన్నాయి. నజరేతు యేసు ప్రభు బాల్యం.
నజరేతు పట్టణం ఒకప్పుడు యేసుప్రభు నివసించే ఊరు అన్నమాట. అది గలీలీ అనే ఒక పెద్ద ప్రాంతంలో ఉన్న చిన్న ఊరు అన్నమాట అదనమాట. సో గలీలీ ప్రాంతంలో ఉన్న ఊరు నజరేతు పట్టణం. సో ఎవరైతే నాకు ఎప్పుడు అడుగుతూ ఉంటారో 12 సంవత్సరాల నుంచి 33 సంవత్సరాల దాకా యేసు ప్రభు ఎక్కడున్నాడు చెప్పండి అని చాలా కమెంట్స్ పెట్టడము, చాలా పిచ్చి పిచ్చిగా వాగడము విన్నాను. కొంతమంది అయితే ఏమంటారంటే ఆ సమయంలో యేసుక్రీస్తు ఇండియాకు వచ్చాడట. అబ్బా, ఇండియాలో ఏదో పెద్ద ఏదో దాచిపెట్టింది, దానికోసం ఇండియాకు వచ్చాడు. అసలు ఇండియాకు వచ్చే అవసరం ఏముందండి? ఆ మాటకు వస్తే చాలామంది ఏమంటే ఇజ్రాయెల్ కోసమనే దేవుడు పంపించాడు వచ్చాడు కదా, మాకెందుకు సువార్త చెప్తున్నావు అని అంటారు. అటు మాట్లాడతారు, ఇటు మాట్లాడతారు. అంటే వీళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే ఏంటంటే 12 సంవత్సరాలు ఎక్కడ ఉన్నాడు? నేను చాలాసార్లు ఆన్సర్లు చెప్పాను కూడా, కానీ ఎవరు వినరు. అప్పటికప్పుడు మర్చిపోవడము, మళ్ళీ కూడా అదే అడగడం, మళ్ళీ నన్నే అడగడం, అదే పెద్ద వింత. మరి జడ్డినా ఎలా, బైబిల్ సరిగ్గా చదివితే అన్నీ కనబడతాయి. చూడండి, మీకు చదివి వినిపిస్తాను. ఆయన ఎక్కడున్నాడు అని మీకు డౌట్ కదా? సరే, అంత డౌట్ పడతారు ఎందుకండి? బైబిల్ చదివితే ఆన్సర్లు దొరకవా? చూడండి, 1వ అధ్యాయం లూకా సువార్త 1వ అధ్యాయము, సారీ 2వ అధ్యాయము 8వ వచనంలో, 2వ అధ్యాయము 21వ వచనంలో, ఆ శిష్యుడు సున్నతి చేయవలసిన 8వ దినమున వచ్చినప్పుడు గర్భమందు ఆయన పడకముందే దేవదూతల చేత పెట్టబడిన యేసు అని పేరు వారికి ఆయనకి పెట్టిరి. అంటే గర్భంలో పడకముందే యేసు అని పేరు పెట్టి, యేసు పేరు మరీ పెట్టలే, దేవదూతలు పెట్టేవాట. ఆయన ఇంకోటి 8వ దినాన సున్నతి చేయించుకున్నాడు. అర్థమైంది? ఎక్కడ చేయించుకున్నాడు? యెరూషలేం మందిరాముకు వచ్చి చేయించుకున్నాడు అతను. అర్థమైందా? చూపెట్టానా? లూకా సువార్త 2వ అధ్యాయము 21వ వచనం. ఇదైపోయిందా? అంటే చిన్నప్పుడు. ఆ తర్వాత 40వ వచనం చూడండి. బాలుడు జ్ఞానంతో నిండుకుని ఎరుగు బలము పొందుచుండెను, దేవుని దయ ఆయన మీద ఉండెను. 41వ వచనం. పస్కా పండుగ ఆయన తల్లిదండ్రులు ఏటేటా యెరూషలేము వెలుచుండగా ఆయన 12 సంవత్సరాలు అయిన ఉన్నప్పుడు ఆ పండగ ఆచరించుటకై వాడుక చొప్పున యెరూషలేము వెళ్ళిరి. ఎన్నోసార్లు యెరూషలేము వచ్చాడు, కానీ 12వ సంవత్సరంలో కూడా యెరూషలేము వచ్చాడు. అదేనా పస్కా పండుగ అనుసరించడానికి వచ్చాడు. అర్థమైందా? ఓకే. నెక్స్ట్ తర్వాత ఏం జరిగింది? అక్కడ ఒక దిన ప్రయాణం, అక్కడ బంధువులు అక్కడ అందరూ ఉన్నారు. అక్కడ యెరూషలేములో ఆయన ఏం చేస్తున్నాడు? దేవాలయంలోను బోధకుల మధ్యలో కూర్చొని ఆయన మాట్లాడుతున్నాడు అనమాట. ఈ సమయంలో తల్లిదండ్రుల నుంచి ఆయన మిస్ అయిపోయిన తర్వాత 49వ వచనములు, మీరేలా నన్ను వెతుకుచున్నారు? నేను నా తండ్రి పని మీద ఉన్నాను, ఉండవాలని మీరు ఎరగరా? అవి వారితో చెప్పాను. అనేకసార్లు చెప్పాడు, నా తండ్రి పని మీద వచ్చాను. వాళ్ళ మదర్కి చెప్పాడు కూడా. మళ్ళీ చెప్పాడు, నన్నేం వెతుకుతున్నారు, నేను ఈ పని మీద వచ్చాను కదా అని అన్నాడు. అంటే తండ్రి పని అంటే పరలోకపు తండ్రి పంపించిన పని నెరవేర్చడానికి వచ్చాడు. అందుకే 49వ వచనం, 50 వచనములు అంటారు, అయితే ఆయన తమతో చెప్పిన మాటలు వారు గ్రహింపలేదు, వారు గ్రహింపలేదు.
అంతటా వారు వారితో కూడా బయలుదేరి నజరేతుకు వచ్చి వారిని లోబడి ఉండెను. ఆ యేసు ప్రభు వారితో పాటు బయలుదేరి నజరేతుకు వచ్చి వారితో పూట అక్కడ ఉండెను. ఎవరితో పాట? యోసేపు మరియతో పాటు అక్కడ ఉండెను. ఎవరైతే బైబిల్కి వ్యతిరేకులుగా ఉంటారో 12 సంవత్సరాలు 30 సంవత్సరాలకి ఎక్కడ ఉన్నారు చదవండి. ఇది 2వ అధ్యాయం లూకా సువార్త 2వ అధ్యాయం 51వ వచనం. ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతుకు వచ్చి వారికి లోబడి అక్కడ ఉండెను. ఆయన తల్లి సంగతులన్నీ తమ హృదయంలో భద్రపరుచుకొనెను. యేసు జ్ఞానమందు, వయసందు, దేవుని దయందు, మనుషుల దయందు వర్ధిల్లుచుండెను. కాబట్టి నజరేతు అనే పట్టణంలో ఉండి ఆయన అక్కడ వాళ్ళ నాన్న దగ్గరే దేవుని దయందు, మనుషుల దయందు, మరి వయసు యందు, జ్ఞానమందు వర్ధిల్లుచుండెను. ఎన్ని మాటలు ఉన్నాయి? వర్ధిల్లుచుండెను, జ్ఞానమందు, వయసందు, దేవుని దయందు, మనుషుల దయందు. అంటే అక్కడున్న మనుషులందరూ దయ ఆయన మీద ఉంది, అందరికీ తెలుసు అతను ఎవరని. అలాగే మరి అక్కడ నాన్న దగ్గర ఉండి పనిచేస్తూ ఉండే వర్ధిల్లుచుండెను అంటే అలాగే అభివృద్ధి పొందుచుండెను 33 సంవత్సరాలు వచ్చిన వరకు. ఆ తర్వాత ఆయన దేవుని సేవకి వెళ్ళాడు. ఏం మాట్లాడతారు మీరు? ఏం మాట్లాడతారు? మీకు ఏటొచ్చని? మార్క్స్ వార్తలో ఒక వచనం చూపెడతాను. అక్కడ అంటాడు, ఈయనే కదా వడ్రంగి కుమారుడు, ఈయనే కదా వడ్రంగి కుమారుడు, ఈయన మన మనిషే కదా అని అక్కడ వాళ్ళు అంటే అక్కడ వాళ్ళందరికీ తెలుసు ఈయన వడ్రంగి కుమారుడు అని, ఈయన మన మధ్యలో ఉన్నాడు. ఈయన చూడండి 6వ అధ్యాయం, మార్కు సువార్త 6వ అధ్యాయము. ఆయన అక్కడ నుండి బయలుదేరి స్వదేశముకు రాగా, స్వదేశం అంటే ఏంటి? నజరేతుకు రాగా ఆ దినమున శిష్యులు ఆయనని వెంబడించిరి. విశ్రాంతి దినం వచ్చినప్పుడు ఆయన సమాజ మందిరంలో బోధించుండెను. అనేకులు ఆయన బోధ విని ఆశ్చర్యపడి, ఈ సంగతులు ఇతను ఎక్కడ నుండి వచ్చెను? ఇతడు జ్ఞానం ఎట్టిది? ఇతని చేతులు వలన ఇట్టి అద్భుతాలు చేయబడుతుంది, ఇదేమి? మరి ఈయన మరియ కుమారుడు కాడా? ఈయన యాకోబు, యోసేపు, యూదా, సీమోన్ అనువారు సహోదరులు కారా? యోసేపు కుమారుడు కాడా? మరియ కుమారుడు కాడా? మల్లవాడు కాడా? ఇతను సహోదరులందరూ మనతో కూడా ఉన్నవారు కారా అని చెప్పుకొని అన్ని విషయాలు అభ్యంతరపడిరి. మార్కు సువార్త 6వ అధ్యాయంలో. అంటే వాళ్ళు అంటున్నారు, ఈయన యోసేపు కుమారుడు కాడా? ఈయన మరియ కుమారుడు కాడా? ఈయన అద్భుతాలు ఎలా చేస్తూ ఉన్నాడు? ఈ చెల్లెలు అక్కలు వీళ్ళందరూ ఉన్నారు కదా అంటే, ఈయన పుట్టిన తర్వాత వాళ్ళందరూ పుట్టిన విషయం కూడా వాళ్ళందరికీ తెలుసు. అంతకాలం యేసు ప్రభు స్వదేశంలోనే ఉన్నాడు. ఇంతకంటే బైబిల్ నుంచి ప్రూఫ్లు మీకేంటి కావాలా అని అక్కడికో కాశ్మీర్ వెళ్ళిపోయాడు, అడో ఇండియా వెళ్ళిపోయాడు, గురువుల్ని సంబోధించాడు, నేర్చుకున్నాడు. ఆయన నేర్చుకోక్కర్లేదా? ఆదిలో ఆయన వాక్యం ఆయన దేవుడై ఉన్నాడు. మహత్కార్యములు చేసి ఆశ్చర్యకార్యములు చేసిన గొప్ప దేవుడు యేసుక్రీస్తు.
ఆయన చేసిన క్రియలు ఈ భూమి మీద ఎవ్వరు ఇంతవరకు ఎవరూ చేయలేదు. ఆయన దేవుడయ్యా బాబు. ఆయన నీటి మీద నడిచాడు, ఆయన ప్రజల్ని స్వస్థపరిచాడు, ఆయన మహిమా స్వరూపుడు. వారు ఆశ్చర్యపోయారు చూసి.